హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 20 రోజుల నుంచి అసలు ఒక్క వీడియో కూడా చేయలేదు కదా, పూర్తిగా రెస్ట్ తీసుకుంటున్నాను. సరే, పండగ రోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు రావాలనిపించింది. మీరైతే ఎంతమంది నా కోసం ఎదురు చూస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మిమ్మల్ని ప్రతిరోజు తలుచుకుంటానండి, మన వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో అని చెప్పేసి. ఈ పండక్కి మా ఏపరాలు వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఒంట్లో బాగాలేదు కదా, ఇక్కడికే వచ్చేయండి, మనం ఇక్కడే చేసుకుందాం పండగ అనేటప్పటికీ సరేలేమ్మని పండగ రోజు పూజ పూర్తయిన తర్వాత బయలుదేరి వచ్చాము. ఎప్పుడు ఒక వారం రోజుల ముందే పిండి వంటలు చేసేది మా ఏపరాలు కూడాను. ఈసారి పాపం కుదరలేదుట తనకి. భోగి రోజు అంటే ముందు రోజు చెక్కలు చక్రాలు చేసేసి పండగ రోజు అరిసెల పని పెట్టుకుంది. సర్లే నేనున్నాను కదా పాకం అది పట్టడానికి, పిండి మరక పంపించేసేయమ్మా అంటే సరే వదినా అని చెప్పేసి పిండి మరక పంపించింది. ఏంటోనండి, అరిసెలు అనేటప్పటికీ చాలామంది భయపడతారు, అమ్మో అరిసెలా చాలా కష్టము, ఒకళ్ళకి నలుగురు ఉండాలి అది ఇది అని చెప్పేసి. అసలు ఏం లేదండి, అరిసెలు ఈజీగా చేయి తిరిగిన వాళ్ళు ఉంటే ఇద్దరు కూర్చొని చేసేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడు అడ్డెడు బియ్యం పోస్తామండి, ఇద్దరం కూర్చుంటాం చాలు, ఎంత ఒక గంటలో లాగిచ్చేస్తాం. <laughs> అరిసెల కల్లా పాకం పట్టడం ఒక్కటేనండి కష్టం, అంటే తెలిసి ఉండాలి పాకం వచ్చిందా రాలేదా జాగ్రత్తగా చూసుకొని పిండి కలుపుకుంటే తర్వాత ఎంతసేపు అండి అరిసెలు చేయడం, 10 నిమిషాల పని. ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళి మా ఊరి దగ్గర చేసుకొని వచ్చేదాన్ని. ఇప్పుడు అక్కడ కూడా హెల్పర్స్ దొరకట్లేదండి, మరపిండే. ఇంకా ఆ మాత్రానికి ఎందుకులే అక్కడికి, ఒంట్లో బాగాలేకుండా నుండి మీరు వెళ్ళడం రావడం ఇవన్నీను, ఎక్కడైనా మరపిండే కదా, ఇక్కడే చేసుకుందామని నన్ను ఆపేశారు. సరేలేమని ఇంక ఇటే వచ్చాను. బెల్లం అండి, ఇదివరకు రోట్లో కొట్టిన పిండి అయితే కిలో కిలో పట్టేది. ఇప్పుడు ఎక్కడ మరపిండికి కిలోకి 35 కిలోనే. కాస్త తీపి ఎక్కువ తినేవాళ్ళు కనుకైతే ఇంకొక 100 గ్రాములు అంతే. బాగా అరిసెల బెల్లం అని చెప్పేసి అడిగి మంచి బెల్లం తెచ్చుకుంటే అరిసె అసలు ఎంత మృదువుగా వస్తుందని. అంటే పాకం పట్టే దాంట్లోనే ఉంటుందిలేండి, కొంచెం జాగ్రత్తగా చేతైన వాళ్ళ చేత పాకం పట్టించుకుంటే తర్వాత అరిసెలు చేసుకోవడం మనం ఎవరమైనా కూర్చోవచ్చు. పాకం నేను పడతాలేండి ప్రతి సంవత్సరం, నాకు అలవాటే. మా పిల్లలైతే మీకు పండగ ఈరోజా, మాకైతే వారం ముందే పండగ వచ్చేసింది, మా పండగ అయిపోయింది కూడా అంటున్నారు. ఏంటంటే మా పిల్లలు చదివే స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అని చెప్పేసి సెలవులు ఇచ్చే ముందు రోజే పండగ సెలబ్రేషన్స్ అని చేశారు. గీతికమ్మకి భోగిపళ్ళు పోసారు. అందుకని వాళ్ళు ఆ మాట అంటున్నారు అనమాట, మాకు పండగ ముందే వచ్చింది అని.
పిల్లలకి మన సంస్కృతి సంప్రదాయాలు అలవాటు చేయాలి అనే ఉద్దేశంతో స్కూల్ వాళ్ళు ప్రతి సంవత్సరం పండక్కి ముందు, అంటే సెలవులు ఇచ్చే ముందు రోజు ఇలా సెలబ్రేషన్స్ చేస్తారండి. నిజంగా ఇది అభినందించదగ్గ విషయమే కదా. వీలైతే ఆ పిక్స్ పెట్టమని చెప్తానుండండి. ఆ భోగి పళ్ళు పోసిన పిక్స్ ఉన్నాయేమో అడుగుతాను. పిండి మాత్రం అండి తడి ఆరిపోకుండా చూసుకోవాలి. జల్లెడ పట్టేటప్పుడు ఎప్పటికప్పుడే పిండిని అణిచి పెడుతూ ఉండాలి. ఏం లేదండి, కొంచెం చిన్న చిన్న ట్రిక్స్ తెలుసుంటే చాలు, అరిసెలు శుభ్రంగా చేసేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే ఈ అరిసెల మీద వీటి మీద ధ్యాస ఉండేది కాదండి. ఎంతసేపటికి ఒక పాడైపోయిన బొచ్చు ఒకటి తీసుకుని తలా ఒకటి ఆవు పేడ ఆవు పేడ అంటూ ఆవులు ఎక్కడున్నాయా అని వెతుక్కుంటూ వెళ్ళేవాళ్ళమండి బాబు గొబ్బెమ్మలు పెట్టడం కోసం. మాకైతే గుంటూరులో నరసింహస్వామి కోవెల అని ఉండేది అగ్రహారంలో. అక్కడైతే ఆవులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి అక్కడికి వెళ్ళేవాళ్ళమండి ఆవు పేడ కోసం. అసలు ఎంతమంది అని ఒక 7-8 మంది పిల్లలు వెళ్ళేవాళ్ళం. ఆ రోజులే వేరండి. ఇంత జనం కూడా ఇంత ఎక్కువగా ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడంతా జనాభా పెరిగిపోయింది. వెళ్ళాలన్నా కూడా పిల్లలు ఎటు వెళ్తారండి అసలు టౌన్లోను? ఎటు వెళ్ళలేరు. ఆవు పేడ లేదు, గొబ్బెమ్మలు లేవు. ఏదో చేతనైనంటూ ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవటం, వీలైతే కొంచెం ఆ రంగులు వేసుకోవడం ఆ ముగ్గుల్లో, అంతే. వెనకటి మాదిరి ఎక్కడ జరుగుతున్నాయండి పండగలు? మేమైతే 7-8 మంది పిల్లలమి అసలు నిర్భయంగా ఆ రోడ్ల మీద అలాగ వెళ్ళిపోయేవాళ్ళం చక్కగాను. వెళ్ళి కోవెల దగ్గర ఆవులు ఉంటే ఆ పేడ దొరికితే ఆ పేడ తెచ్చుకుని గొబ్బెమ్మలు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అసలు ఎక్కడ ఏ వాకిట్లో చూసినా గొబ్బెమ్మలు లేవు, ఏమీ లేవు. ఎప్పుడైనానండి సంక్రాంతి పండగ వచ్చేటప్పటికి పల్లెటూళ్ళల్లో చూడాలి, దీపావళి ఏమో టౌన్లో. ఆ సంబరాలు అంత బాగా జరుగుతాయన్నమాట. దీపావళి పల్లెటూరులో పెద్దగా సెలబ్రేట్ చేయరు. మనం ఇక్కడ టపాసులు కాల్చుకోవటం చేయటం అది బాగా గ్రాండ్గా చేస్తాం కదా, దీపాలు వెలిగించుకోవటం కానీ ప్రహరీ గోడ నిండా దీపాలు పెట్టడం ఇలాగా. పల్లెటూళ్ళల్లో అలా ఏమి ఉండదు. మామూలుగా గుమ్మంలో దీపాలు వెలిగిస్తారు అంతే. అంటే టౌన్లో వాళ్ళు చేసినంత ఇదిగా పల్లెటూళ్ళలో చెయ్యరు దీపావళి పండుగని. సంక్రాంతి బాగా చేస్తారు. అసలు వాళ్ళకి 10 రోజుల ముందే పండగ వచ్చేస్తుంది. అంటే వాళ్ళకి వాళ్ళకి అంటున్నాను అనుకోమాకండి, నేను టౌన్లో పుట్టి పెరిగాను.
అందువల్ల పల్లెటూరు గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు మా అత్తగారు ఊరు గుర్తు చేసుకొని చెప్తుంటాను. ప్రతి సంవత్సరం మా అత్తగారు ఉన్నన్నాళ్ళు వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు ఆవిడ లేరు కదా, ఇక అసలు వెళ్ళాలనిపించడం లేదు. ఏదైనా కానివ్వండి, అమ్మని అత్తమ్మని అస్సలు మర్చిపోలేనండి. ప్రతిరోజు ప్రతి పనిలోనూ వాళ్ళు గుర్తొస్తూనే ఉంటారు ఏదో ఒక సందర్భంలో. కూర చేసేటప్పుడు, పచ్చడి నూరేటప్పుడు, లేదు అసలు కూర్చొని కబుర్లు చెప్పుకునేటప్పుడైనా సరేనండి బాబు. ఇదివరకండి పల్లెటూళ్ళల్లో పాడి పంట ఉండేది కదా, చక్కగా నేతరిసెలు ఇంట్లో నెయ్యితో చేసుకునేవాళ్ళు. ఇప్పుడేముంది, టౌన్ వాళ్ళు కనుక నెయ్యి కొనుక్కున్నట్టు వాళ్ళు కూడా నెయ్యి కొనుక్కొనే చేసుకుంటున్నారు. మా తోటికోడలు వాళ్ళు ఊర్లోనే ఉంటారు కదా, పల్లెటూరులో, మా ఊర్లో, వాళ్ళు నెయ్యి కొనుక్కొచ్చుకోవడమే. ఇంతకుముందు అయితే అసలు ఎంతెంత నెయ్యి ఉండేది ఇళ్లల్లో. ఇప్పుడు ఏదన్నా ఒకళ్ళిద్దరికి గేదెలు ఉన్నా కూడాను పాలు అమ్మేస్తున్నారు కదా, ఇంక నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు కొనుక్కోవడమే. ఏమిటోలేండి, రోజులన్నీ మారిపోయాయి. వెనకటి మాదిరిగా ఎక్కడున్నాయి అసలు ఇప్పుడు? ఆ రోజులే వేరు. గోల్డెన్ డేస్ అండి అవి నిజం చెప్పాలంటే. పల్లెటూళ్ళల్లో కూడా చాలా మార్పులు వచ్చాయండి. వెనకటి మాదిరిగా లేవు పల్లెటూళ్ళు అని పేరే కానీ. ఇంతకుముందు అయితే మంచినీళ్ళ చెరువుకి వెళ్ళి బొంగలతో నీళ్లు తెచ్చుకుని చక్కగా ఆ నీళ్లు తాగేవాళ్ళం. ఇప్పుడేముంది, వాళ్ళు డబ్బా నీళ్లు కొనుక్కోవడమే. పాడి పంట ఇలాంటివి ఏం లేవు, ప్యాకెట్ పాలు. పైరుగాలు ఎక్కడుంది, ఏసీ రూములు. అంతా మన టౌన్ వాతావరణమే అక్కడ కూడాను. కాకపోతే పేరుకు పల్లెటూళ్ళు అంతే. ఇక వెనకటి రోజుల గురించి మనం ఏదైనా పిల్లలకి చెప్పాల్సి వస్తే సినిమాల్లో చూపించటమును పుస్తకాల్లో చదివి వినిపించటం, ఇంకంతే. ఆ రోజులు, ఆ వాతావరణం, ఆ కథ అదంతా ఇప్పుడు ఏం లేదు.
ఇదిగోండి పండగకి మేము చేసుకున్న పిండి వంటలు. మేము చేసినవి కాదులేండి, మా ఏప్రాలు పంపించిందని చెప్పాను కదా, ఇవే. ఈ సంవత్సరం ఎక్కువ చేసుకోలేదండి, కొంచెం కొంచెమే చేసుకున్నాము. ఏముందండి, ఇవి ఎంత లేదన్నా 10-15 రోజులు వస్తాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు కదా ఫ్రెష్గాను. ఇదిగోండి కారపూస చూడండి ఎంత బాగా వచ్చాయో.
మరి ఈ సంక్రాంతి పండగకి మీ ఇంట్లో మీరేమేం పిండి వంటలు చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్తారు కదా. పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి ఈ చిన్న వీడియో మీకు నచ్చితే కనుక ఆలస్యం ఎందుకండి, లైక్ చేసి మరో నలుగురు షేర్ చేసేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు బాయ్.